ఈ brain plasticity అంటే ఏంటో అర్థమైతే చేంజ్ పాసిబులే కాదు, అది మన చేతిలో పని అని అర్థమవుతుంది. ఈ మధ్య మీరు వింటూనే ఉండుంటారు, rewire your brain, rewire your brain. అసలు రీవైర్ your brain అంటే ఏంటి, ఆ మెకానిజం ఏంటి, అది ఎలా జరుగుతుంది, మనం చేయాల్సింది చేస్తే అది ఆటోమేటిక్గా జరిగేదే, వేరే ఎవరో చేసేది కాదు అని కూడా మీకు అర్థమవుతుంది. నువ్వు స్కూల్లో ఇంగ్లీష్ నేర్చుకోకపోయినా ఇప్పుడు నేర్చుకోవచ్చు, నీకు చిన్నప్పుడు డాన్స్ రాకపోయినా ఇప్పుడు నేర్చుకోవచ్చు, చిన్నప్పటి నుంచి నీకు భయం ఉన్నా ఆ భయాలు ఇప్పుడు నువ్వు మార్చుకోవచ్చు. Brain plasticity is a literal proof that nothing is impossible. మనం మారతామా మారగలమా అని 100 డౌట్స్ మన brain పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు. కానీ దేవుడు చూసారా, చక్కగా మన brain ఒక ఇన్బిల్ట్ కెపాసిటీ పెట్టేశాడు. నువ్వు మారాలి అనుకుంటే it supports like anything. మనకి ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విషయంలో ఖచ్చితంగా అనిపించే ఉంటుంది, ఈ జీవితానికి నేను అసలు మారతానా అని. అది మన పాత జీవితాన్ని మర్చిపోయి ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయడంలో కావచ్చు, లేదా ఎప్పటి నుంచో మనం ఫేస్ చేస్తున్న సైకలాజికల్ ఇష్యూస్ నుంచి బయటపడటం కావచ్చు, లేదంటే ఎడిక్షన్స్, అది షాపింగ్ ఎడిక్షనే కావచ్చు, లేదా ఆల్కహాల్ ఎడిక్షనే కావచ్చు, దాని నుంచి నేను బయటకు రాగలనా అని ఇంకొంతమందికి, నేను కోరుకుంటున్నట్టుగా నేను ఎప్పటికైనా మారగలనా అని ఇంకొంతమందికి, ఈ వయసులో నేను మారగలనా, ఇన్నాళ్ళు కానిది చేయలేనిది ఇప్పుడు నేను చేయగలనా అని ఇంకొంతమందికి డౌట్. బట్ psychology లో ఈ క్వశ్చన్స్కి, డౌట్స్కి అన్నిటికీ ఆన్సర్ ఉంది విత్ ఎ సైకలాజికల్ ప్రూఫ్. ఆ హోప్ పేరేంటంటే, సారీ, ఆ ప్రూఫ్ పేరేంటి అంటే brain plasticity, న్యూరోప్లాస్టిసిటీ అని కూడా అంటారు. న్యూరో అంటే brain, plasticity అంటే ప్లాస్టిక్ అనే టర్మ్ని మనం రోజు చాలా విధాలుగా వాడతాం. కానీ నిజానికి ప్లాస్టిక్కి లిటరల్ మీనింగ్ ఏంటో తెలుసా? Something that's easily shaped or moulded. మనం ఎలా కావాలంటే అలా ఫ్లెక్సిబుల్గా మారిపోయి రిజిడ్గా ఉండని స్వభావం కలది ప్లాస్టిక్. సో brain plasticity ఏంటి అంటే మన brain మన అనుభవాలకి, మనం నేర్చుకున్న వాటికి, మన అవసరాలకి తగ్గట్టు మౌల్డ్ అవ్వగలిగే ఆ కెపాసిటీనే brain plasticity అంటారు. brain ఏంటి, మౌల్డ్ అయిపోవడం ఏంటి అని కదా మీ doubt. I have a proof for that. London taxi drivers మీద ఒక రీసెర్చ్ చేశారంట. ఎందుకు లండన్ టాక్సీ డ్రైవర్స్ అంటే లండన్లో రూట్స్ అంత ఈజీ కాదంట. ఒక brain పజిల్ లాగా ఉంటుంది. నాలెడ్జ్ టెస్ట్ అని చెప్పేసి ఒక టెస్ట్ ఉంటుంది. సో దానికోసం వాళ్ళు సుమారుగా 25,000కి పైగా రూట్స్ని, స్ట్రీట్స్ని, 1000+ ల్యాండ్ మార్క్స్ని గుర్తుపెట్టుకోవాలి. So brain researchers were very interested. And వాళ్ళు ఏం చేశారంటే లండన్ టాక్సీ డ్రైవర్స్ని, నాన్ టాక్సీ డ్రైవర్స్ని brain ఇమేజింగ్ టెక్నాలజీస్ యూజ్ చేసి వాళ్ళ బ్రెయిన్స్ని కంపేర్ చేసి స్టడీ చేస్తే నాన్ టాక్సీ డ్రైవర్స్తో పోలిస్తే టాక్సీ డ్రైవర్స్లో హిప్పో క్యాంపస్ అని brain ఒక రీజన్ ఉంటుంది. టాక్సీ డ్రైవర్స్లో పోస్టీరియర్ హిప్పో క్యాంపస్ అంటే back side of the hippocampus size literally పెద్దగా ఉంది అంట. సో ఆ మ్యాపింగ్ అంతా మన మైండ్లో ఉంది, నావిగేట్ చేయగలుగుతున్నాం without help of any maps అంటే it's because of this Hippocampus regions. Even వాళ్ళు ఫాలోఅప్ స్టడీస్ కూడా చేశారంట. రిటైర్డ్ లండన్ టాక్సీ డ్రైవర్స్ మీద కూడా స్టడీ చేశారంట. మళ్ళీ వాళ్ళలో చూసేసరికి హిప్పో క్యాంపస్ సైజ్ రిలేటివ్లీ ఇప్పుడు వాడకంలో ఉన్న టాక్సీ డ్రైవర్స్తో పోలిస్తే రిటైర్డ్ టాక్సీ డ్రైవర్స్లో కొంచెం మళ్ళీ సైజ్ తక్కువే ఉందంట. సో చూసారా, మన అవసరానికి, మన అనుభవాలకి, మన వాడకానికి తగ్గట్టుగా మన brain ఎలా మౌల్డ్ అవుతుందో. అలానే 2025లో చేసిన ఒక స్టడీ ప్రకారం డిప్రెషన్ పేషెంట్స్కి 20 weeks of cognitive behaviour therapy ఇచ్చి తర్వాత వాళ్ళ brain ఎలాంటి స్ట్రక్చరల్ చేంజెస్ వచ్చాయా అని చూస్తే వాళ్ళ brain ఎమైగ్డలా అనే ఒక రీజియన్, ఆ రీజన్ ముద్దు పేరు ఏంటో తెలుసా? Seat of emotions. So ఆ రీజియన్ లో సిగ్నిఫికెంట్ చేంజెస్ చూసారంట. ఇండికేటింగ్ ఆ చేంజెస్ ఇండికేషన్ ఏంటి అంటే వాళ్ళలో ఎమోషన్స్ ని మేనేజ్ చేసుకోగలిగే కెపాసిటీ ఇంప్రూవ్ అయిందంట. ఇలా మన అనుభవాలకి తగ్గట్టుగా, మనం నేర్చుకునే దానికి తగ్గట్టుగా మన brain స్ట్రక్చరల్ గా మారడాన్నే brain స్ట్రక్చరల్ plasticity అని అంటారనమాట. సో స్ట్రక్చర్ వైజే కాదు, ఫంక్షనల్ గా కూడా మారుతుంది. ఫంక్షనల్ ప్లాస్టిసిటీ అంటే ఏంటో తెలుసా? కొన్నిసార్లు కొంతమందికి brain స్ట్రోక్స్ వస్తాయి లేదా brain ఇంజ్యూరీస్ జరుగుతాయి. అలాంటప్పుడు వాళ్ళ brain లో కొన్ని పార్ట్స్ డ్యామేజ్ అయిపోతాయి. ఒక పిల్లాడిలో లెఫ్ట్ హెమిస్ఫియర్ కంప్లీట్ డ్యామేజ్ అయిందంట because of some reason. So literally surgery చేసి లెఫ్ట్ హెమిస్ఫియర్ తీసేయాల్సి వచ్చింది. స్పీచ్, లాంగ్వేజ్ దీని రిలేటెడ్ పనులన్నీ కూడా లెఫ్ట్ హెమిస్ఫియర్, brain లో రైట్ హెమిస్ఫియర్, లెఫ్ట్ హెమిస్ఫియర్ రెండు ఉంటాయి కదా. సో లెఫ్ట్ హెమిస్ఫియర్ యూజువల్లీ పనులన్నీ చూసుకుంటుంది అనమాట. సో వీడికి లెఫ్ట్ హెమిస్ఫియర్ తీసేసినా కూడా ఆఫ్టర్ సమ్ టైం వాడు చక్కగా లాంగ్వేజ్ ప్రాసెసింగ్ చేసుకోగలుగుతున్నాడు. He is able to speak. వాళ్ళు అబ్జర్వ్ చేస్తే brain లో రైట్ హెమిస్ఫియర్ లో ఉండే అదే రీజియన్ ఈ ఫంక్షన్స్ ని టేక్ ఆఫ్ చేసింది అంట. అలానే స్ట్రోక్స్ వచ్చిన వల్ల మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి కొన్నిసార్లు మాట పడిపోతుంది, కాళ్ళు చేతులు మజిల్ కోఆర్డినేషన్ మిస్ అవుతుంది. But after some time with their practice and therapy స్లోగా ఇంప్రూవ్ అవుతుంది. ఎలా? 1/3 of your brain is genetics and biology and 2/3 of your brain is influence. మనం నడుస్తున్నామన్నా, మాట్లాడుతున్నామన్నా, ఇప్పుడు నేను చెప్పింది మీరు వింటున్నారన్నా కూడా లోపల ఎన్నో న్యూరాన్స్ వర్క్ చేస్తున్నాయి. న్యూరాన్స్, నర్వ్ సెల్స్ అంటే నాడీ కణాలు. ఈ పిక్చర్ లో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, ఒక న్యూరాన్ కి ఇంకో న్యూరాన్ కి మధ్య కనెక్షన్స్ ఉంటాయి. మనం మూవీస్ లో చూస్తాం, హీరోయిన్ హీరోని టచ్ చేసినా లేదా హీరో వెళ్ళి విలన్ ని కొట్టినా వాడి నరనరాల్లో స్పార్క్స్ వస్తుంది, brain వరకు ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. సో మూవీస్ లో చూపించినట్టు హీరోయిన్ విలన్ అవసరం లేదు. మన ఇప్పుడు నేను మాట్లాడుతుంది మీరు వింటున్నారన్నా మీ లోపల ఎన్నో నాడీ కణాలు, ఎన్నో న్యూరాన్స్ స్పార్క్ అవుతూ నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ ని మీ brain వరకు చేరవేస్తున్నాయి. సో ఈ స్ట్రోక్ పేషెంట్స్ లో నర్వ్ డ్యామేజ్ అయింది అంటే ఈ కనెక్షన్ ఎక్కడో ఒక దగ్గర బ్రేక్ అయింది. అందుకే వాళ్ళ ఇన్పుట్స్ brain వరకు వెళ్ళక, అక్కడ ప్రాసెసింగ్ జరగక అవుట్పుట్ రాదు, మాట రాదు, నడక రాదు.
కానీ కొన్నాళ్ళకు అది ఎలా వస్తుంది? ఎప్పుడైతే కొన్ని నర్వ్ సెల్స్ డ్యామేజ్ అయినాయో, with their practice and therapy remaining nerve cells ఏం చేస్తాయంటే కొత్తగా ఫ్రెండ్షిప్ చేసుకుంటాయి అనమాట. పక్కన హెల్తీగా ఉన్న నర్వ్ సెల్స్తో ఫ్రెండ్షిప్ చేసుకుంటాయి. సో కొత్త కనెక్షన్స్ ఏర్పడతాయి, new neural pathways. Whatever may be the way, end of the day నీ brain ఇన్ఫర్మేషన్ వెళ్తుంది and that's why you are able to walk again and talk again. See, మనం పల్లెటూరులో చూస్తే పొలానికి వెళ్ళడానికి దారులు ఉంటాయి. అక్కడ ఎవరు రోడ్లు లేరు, మట్టి రోడ్లు ఏర్పడతాయి అనమాట. ఎలా ఏర్పడతాయి? ఎవరైనా వెళ్ళి క్లీన్ చేసి దారేస్తారా? లేదు. గ్రూప్ ఆఫ్ పీపుల్ రోజు నడవగా నడవగా ఆ దారులు ఏర్పడతాయి, దారులు, పాత్వేస్. అలానే మన brain కూడా మనం ఏదైనా ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్నప్పుడు, మ్యూజికే నేర్చుకుంటావో, ఇంగ్లీషే నేర్చుకుంటావో, ఓవర్ థింకింగ్తో ఎలా ఫైట్ చేయాలి అని దానికి కావాల్సిన థెరపీ స్కిల్సే నేర్చుకుంటావో, లేదా రిలేషన్షిప్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవసరమైన స్కిల్సే నేర్చుకుంటావో, whatever you want to learn, ఏదైనా నేర్చుకో, దానికి కావాల్సినంత ఇంటెన్స్ ఫోకస్ అండ్ రిపీటిషన్ అంటే ప్రాక్టీస్ ఇస్తే brain లో న్యూ న్యూరల్ పాత్వేస్, కొత్త దారులు, కొత్త కనెక్షన్స్ ఏర్పడతాయి. రీవైరింగ్. మేబీ నాకు చిన్నప్పుడు బల్లంటే భయం ఉండొచ్చు, అది నా గత అనుభవాల వల్ల ఏర్పడిన పాత వైరింగ్. కానీ కావాలనుకుంటే నేను ఇప్పుడు ఆ వైరింగ్ని రీవైర్ చేయొచ్చు. So I can try exposure therapy. Maybe బల్లిని ఫస్ట్ కొన్ని నాళ్ళు అంత దూరాన్న నాకు ధైర్యంగా ఉన్న ఒక మనిషి పక్క నుండి చూస్తాను. ఆ తర్వాత బల్లి బొమ్మని టచ్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ తర్వాత ఒక బాక్స్లో బల్లిని పెట్టుకొని నా పక్కనే ఉంచుకుంటాను. ఈ ప్రతి స్టెప్లో కూడా నాకు బల్లి అంటే భయం ఉంటుంది, నా హార్ట్ బీట్ పెరుగుతుంది, it will be like this, but then still నేను నా భయాన్ని ఫేస్ చేశాను అని అనుకుందాం. సో స్లోగా స్లోగా నా బ్రెయిన్కి అర్థమవుతుంది, ఓకే నేను భయపడి గెంతేసే అంత డేంజరస్ క్రియేచర్ కాదు ఆ బల్లి అని. అది నా పక్కనే ఉన్న పాపం ఒక చిన్న ప్రాణి, నన్ను ఏ హార్మ్ చేయలేకపోతుంది, నిజానికి నేనే దానికి హార్మ్ఫుల్. సో నేను అనుకుంటున్నట్టు అది డేంజర్ కేటగిరీ కాదు, ఒక సేఫ్ కేటగిరీ అని నా బ్రెయిన్కి అర్థమై దాన్ని డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్లోకి పంపిస్తుంది అనమాట. So my brain relearns, it rewires. So ఇప్పుడు నేను నేర్చుకునే దానికి తగ్గట్టుగా న్యూ న్యూరల్ పాత్వేస్ క్రియేట్ అవుతాయి అండ్ పాత భయాలు, ఓల్డ్ పాత్వేస్ ఫేడ్ అవుతాయి. మరి ఫేడ్ అవ్వడానికి కూడా ఒక మెకానిజం ఉండాలి కదా, దాన్నే సినాప్టిక్ ప్రూనింగ్ అంటారు. న్యూరాన్ కి న్యూరాన్ కి మధ్య కనెక్షన్ ఉంటుంది కదా, దాన్ని సినాప్సెస్ అని అంటారు అనమాట. ప్రూనింగ్ అనే వర్డ్ వినే ఉంటారు, మొక్కలకి చేస్తారు. మొక్క స్ట్రాంగ్ గా కోర్ స్ట్రెంగ్త్ ఉండేలా చేయటానికి పెద్దగా యూజ్ లేని ఎక్సెస్ గా వచ్చిన కొమ్మల్ని ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసేస్తూ ఉంటారు. సరిగ్గా ఇలానే మన brain కూడా మనం ఎప్పుడైతే ఒక ఇన్ఫర్మేషన్ ని పెద్దగా వాడమో, మనకి దానివల్ల పెద్ద యూజ్ లేదో, to make space for new things and మనకు అవసరమైన కనెక్షన్స్ ని స్ట్రాంగ్ గా ఉంచడానికి మన brain పాత అనవసరమైన ఇన్ఫర్మేషన్ ని ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసేస్తుంది అనమాట, through the process called synaptic pruning. It's like use it or lose it. Brain కి గుడ్ బ్యాడ్ తేడా తెలీదు. సో నువ్వు గుడ్ హ్యాబిట్ అయినా బ్యాడ్ హ్యాబిట్ అయినా సరే, దేన్నైతే ఎక్కువ కాలం వాడతావో, రిపీట్ చేస్తావో, నీ భయాలు అవ్వచ్చు, భ్రాంతులు అవ్వచ్చు, ధైర్యం అవ్వచ్చు, దేన్నైనా సరే ఎక్కువ కాలం దేనైతే రిపీట్ చేస్తావో దానికి సంబంధించిన పాత్వేస్ స్ట్రెంగ్తన్ అవుతాయి. మన థాట్స్, యాక్షన్స్, బిహేవియర్ మారితే brain literally changes, it rewires. ఈ brain plasticity ని కొన్ని ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. First the age. First మన సైంటిస్ట్ అనుకున్నారు ఒక 18 లేదు మహా అయితే ఒక 25 ఏళ్ళ వరకు brain యాక్టివ్గా గ్రో అవుతుంది, చేంజ్ అవుతుంది, ఆ తర్వాత brain పెద్దగా చేంజెస్ are not possible అని చెప్పేసి. With the help of brain imaging technologies they found that తో సంబంధం లేకుండా throughout life brain is plastic. ఈ వయసులోనే నేర్చుకోగలను అని ఏమీ లేదు. నువ్వు కావాలనుకుంటే, if you will for it, if you wish for it, నువ్వు కావాల్సినంత ఫోకస్ అండ్ ప్రాక్టీస్ పెడితే ఏ విషయాన్నైనా ఎప్పుడైనా ఏ ఏజ్లోనైనా నేర్చుకోవచ్చు. దానికి తగ్గట్టుగా నీ brain కూడా మారుతుంది. ఇందాక చెప్పాను టాక్సీ డ్రైవర్స్ ఎగ్జాంపుల్ అండ్ చాలా రీసెర్చ్ ఎగ్జాంపుల్స్. వాళ్ళేమి యంగ్స్టర్స్ కాదు, కానీ వాళ్ళ అనుభవానికి అవసరానికి తగ్గట్టుగా వాళ్ళ brain లో చేంజెస్ జరిగినాయి కదా, స్ట్రక్చరల్ గా brain మారింది. So when you want to learn something, age is not at all a constraint. నువ్వు స్కూల్లో ఇంగ్లీష్ నేర్చుకోకపోయినా ఇప్పుడు నేర్చుకోవచ్చు. నీకు చిన్నప్పుడు డాన్స్ రాకపోయినా ఇప్పుడు నేర్చుకోవచ్చు. చిన్నప్పటి నుంచి నీకు భయం ఉన్నా ఆ భయాలు ఇప్పుడు నువ్వు మార్చుకోవచ్చు మార్చుకోవాలనుకుంటే. Brain plasticity is a literal proof that nothing is impossible. మనం మారతామా మారగలమా అని 100 డౌట్స్ మన brain కి పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు. కానీ దేవుడు చూసారా, చక్కగా మన brain లోనే ఒక ఇన్బిల్ట్ కెపాసిటీ పెట్టేశాడు. నువ్వు మారాలి అనుకుంటే it supports like anything. But still younger ఏజెస్లో, critical periods of డెవలప్మెంట్లో, ఎస్పెషల్లీ చైల్డ్హుడ్ అండ్ అడాలసెన్స్లో brain చాలా ర్యాపిడ్గా గ్రో అవుతుంది అండ్ చేంజ్ అవుతుంది. So brain is too plastic at that age అంటే it's so flexible. So ఏదైనా ఎప్పుడైనా నేర్చుకోవచ్చు. బట్ యంగర్ ఏజెస్లో నువ్వు ఏదైనా నేర్చుకోవాలంటే it's much more easier. Number 2, sleep. So నువ్వు ఏది నేర్చుకున్నా సరే ఆ నేర్చుకున్నది నీ brain ఆ ఇన్ఫర్మేషన్ కన్సాలిడేట్ అవ్వాలి అంటే sleep and rest is very important. Exercise చేయడం వల్ల మన brain blood flow పెరుగుతుంది. అలాగే న్యూట్రిషియస్ ఫుడ్ తినడం వల్ల మన brain ఫిజికల్లీ హెల్దీగా ఉంటుంది. At the same time brain యాక్టివిటీని ఎప్పటికప్పుడు ట్రిగ్గర్ చేసే గేమ్స్ అవ్వచ్చు, పజిల్స్ అవ్వచ్చు, ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, లాంగ్వేజ్ అవ్వచ్చు, మ్యూజిక్ అవ్వచ్చు, any new skill that you learn, ఇలాంటివన్నీ ఎవరైతే ప్రాక్టీస్ లో పెడతారో వాళ్ళ brain ఇంకా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. జస్ట్ లైక్ యంగ్స్టర్స్ లో ఎలా అయితే it's more easy, ఇలాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళలో కూడా వాళ్ళు ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలన్నా పాతవి వదిలేయాలన్నా it's much more easy for them. So hope you got the point and please use this information to your advantage. Thank you for watching. Do like my video if you like it and also share to someone who needs it and subscribe చేసుకోండి మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే.